Welcome to tarot divine messages. Dear viewers, మీ చుట్టూ కొంతమంది డబల్ లైఫ్ జీవిస్తున్నారంట. ఎవరు వాళ్ళు? ఇంట్లో వాళ్ళ, బయట వాళ్ళ? ఎందుకు డబల్ లైఫ్ జీవిస్తున్నారు? డబల్ లైఫ్లో ఏం చేస్తున్నారు? ఏం చేయాలనుకుంటున్నారు అనేది ఈ వీడియో ద్వారా చూద్దామండి, ఓకేనా? వీడియోని లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. మీ కార్మిక్ ఎవరైతే ఉన్నారోనండి, వారు మిమ్మల్ని వెనక్కి తిరిగి చూసేలా చేయాలి అని చెప్పి వాళ్ళు ఏదైతే ఎనర్జీస్ వాడారో అవి వాళ్ళకే వెనక్కి వెళ్ళిపోయినాయి అంట. కర్మ రీడింగ్ నేను ఆల్రెడీ ఛానల్లో అప్లోడ్ చేశానండి. ఇంకెవరైనా చూడకపోతే చూసేయండి, ఓకేనా? ఎవరైనా వీడియో చూడకపోతే చూసేయండి, ఓకేనా? లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తానండి. ఏంజిల్స్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ విషయంలో డబల్ లైఫ్, వాళ్ళ చుట్టూ డబల్ లైఫ్ జీవిస్తున్న వాళ్ళు ఎవరు? డబల్ లైఫ్ బతికి వాళ్ళు చేద్దాం అనుకున్న పని జరగట్లేదంట. వేరే వాళ్ళు డబ్బులు ఇస్తున్నారంటండి మీ ఫ్యామిలీని తలకిందులు చేయమని, గొడవ పెట్టుకోమని. బట్ మీతో వాళ్ళు బాగానే మాట్లాడుతున్నారు, కానీ వాళ్ళు అనుకున్న పని జరగట్లేదు అని చెప్పి ఏంజల్ చెప్తున్నారు. ఇంట్లో వాళ్ళండి ఒకరు ఎదురు చూస్తున్నారంట బాధ పెట్టాలి అని చెప్పి. ఇంకా చెప్పండి ఏంజిల్స్. ఎస్, మీ మీద tarot readings తీసుకుంటున్నారంట, మిమ్మల్ని సోషల్ మీడియాలో చూస్తున్నారంట, ఫాలో అవుతున్నారంట. మీరు ఎక్కడికన్నా బయటికి వెళ్ళినా కూడా సరే మిమ్మల్ని ఫాలో అవుతున్నారంట, ఓకేనా? సో మీ ముందు నార్మల్గా ఉంటూనే మీ వెనక్కి ఇవన్నీ చేస్తున్నారంట రెండో జీవితంలో. ఇంకా చెప్పండి ఏంజిల్స్, మన కలెక్టివ్ చుట్టూ డబల్ లైఫ్ ఎవరు జీవిస్తున్నారు? చాలా స్ట్రాంగ్గా, మీకు చాలా స్ట్రాంగ్గా అంటే చాలా స్ట్రాంగ్గా వెన్నుపోటు వేద్దాం అనుకుంటున్నారంట, కానీ అనుకుంటుంది జరగట్లేదండి. డబ్బులు ఇచ్చి మరి, అంటే వాళ్ళు నెగిటివ్ ఎనర్జీస్ చేసి కర్సెస్ చేసిన డబ్బులు మీకు ఇచ్చి మీకు మిమ్మల్ని బాధ పెడదాం అనుకుంటున్నారంట, కానీ అది జరగట్లేదు. ఇంకా చెప్పండి ఏంజిల్స్. పాస్ట్ పర్సన్ అండి, వాళ్ళు ఏంటి అంటే డబల్ లైఫ్ ఆల్రెడీ లీడ్ చేశారు. అండ్ ఇప్పుడు ఏంటి అంటే వాళ్ళ యొక్క పార్ట్నర్నితో ఫైట్ చేస్తూ మీ దగ్గర డబల్ లైఫ్ ఆడడానికి చూస్తున్నారంట. అంటే వాళ్ళు ఇంకొకరితో ఉంటూ మీతో కూడా ఉండడానికి ప్రయత్నించడానికి ప్రయత్నిస్తున్నారంట. పాస్ట్ పర్సన్ రీకన్సోలేషన్ కోసం చూస్తున్న వాళ్ళు they are already married and వాళ్ళు ప్రజెంట్ సపరేషన్లో డిటాచ్డ్, సపరేట్ అయ్యారండి. బట్ వాళ్ళ వైబ్ అయితే చాలా నెగిటివ్గా ఉంది, ఓకేనా? సో గొడవ పెట్టుకొని మీ దగ్గర యాక్ట్ చేసి వన్ సైడ్ డ్రామా అనమాట. ఒక సైడ్ ఏంటి అంటే మీ దగ్గర ఏదీ లేదు రీకన్సోలేషన్ అని డ్రామా ఆడి మిమ్మల్ని ఇబ్బంది పెట్టో లేదా మీ ద్వారా ఇంకొకరిని ఇబ్బంది పెట్టో ఆ విషయంలో మిమ్మల్ని డైరెక్ట్గా ఇన్వాల్వ్ చేసి మీరు థర్డ్ పార్టీగా వచ్చారని చెప్పి వాళ్ళ పార్ట్నర్కి చెప్పి ఈ విధంగా మిమ్మల్ని అటు ఇటు కూడా రెండు డ్రామాలు ఆడేద్దామని చెప్పి అనుకుంటున్నారంట. లీగల్ మ్యాటర్స్లో మిమ్మల్ని ఇన్వాల్వ్ చేయడానికి ఫైటింగ్ చేసి. ఇంకా చెప్పండి ఏంజల్స్, మన కలెక్టివ్ చుట్టూ డబల్ డ్రామా ఆడుతున్న వాళ్ళు ఎవరు? ఏం డ్రామా ఆడుతున్నారు? ఎస్, ఈ విధంగా పాస్ట్ పర్సన్ బ్యాక్ స్టాంప్ వేద్దాం అనుకుంటున్నారంట. మీరు సెలబ్రేషన్ చేసుకుంటున్నారని చెప్పి చూడలేక, ఓకేనా, అసలు ఓర్వలేకపోతున్నారండి. వాళ్ళు ఏంటి అంటే పాస్ట్లో చీట్ చేద్దాం అనుకున్నారు, కానీ డివైన్ వాళ్ళకి అవకాశం ఇవ్వలేదు. వాళ్ళ జీవితాన్ని తలకిందులు చేసేసుకున్నారు. వాళ్ళు ఏదైతే డబ్బులు పంచిపెట్టారో అదే వాళ్ళకి ఇప్పుడు ప్రస్తుతం వాళ్ళ జీవితానికి అడ్డం తిరిగిందండి. ఇంకా చెప్పండి ఏంజల్స్, మన కలెక్టివ్ విషయంలో డబల్ లైఫ్ జీవిస్తున్న వాళ్ళు ఎవరు? ఓకే, ఈ పర్సన్ వుడెన్ ఏరియాస్లో కూడా తిరుగుతున్నారంట. Take as resonate, very specific message అండి. అండ్ ఓకే, మీరు నిజమేంటో చూడకూడదు, మీకు నిజమేంటో తెలియకూడదు, మిమ్మల్ని ఎవరు బాధ పెడుతున్నారో కూడా మీకు తెలియకూడదు. సో అలాంటి ఒక సిచ్యువేషన్లో ఎందుకు బాధపడుతున్నారో, ఎవరు బాధపడుతున్నారో కూడా తెలియని సిచ్యువేషన్లో మీరు ఏడుస్తూ ఉండాలి. ఏదో మిస్ అయిపోయాము, నాస్టల్జియా అంటే ఏదో మిస్ అయిపోయామని హోమ్ సిక్ అంటారు కదా, ఆ విధంగా ఏదో మిస్ అయ్యేలా చెయ్యాలి మీ జీవితంలో కంప్లీట్గా అని చెప్పి దూరం నుంచి అనుకుంటున్నారంట. జలసీతో, కేవలం జలసీతోనండి. వాళ్ళు మిమ్మల్ని హేట్ చేస్తున్నారు, మీరంటే వాళ్ళకి నచ్చదు. ఎస్, అందుకని చెప్పి దాంకొని చేస్తున్నారంట. ఎవరు ఏంజిల్? ఎవరు ఏంజిల్? ఒక నలుగురు వ్యక్తులు ఉన్నారండి, నలుగురు ఉన్నారు, ఓకేనా? ఎవరు ఏంజిల్ ఆ నలుగురు? ఏంజిల్ ఎవరా నలుగురు?
కానీ బాధ పెట్టలేరు, ఏ రకంగా కూడా బాధ పెట్టలేరు. మీరు నవ్వుతూ ఉంటే వాళ్ళు చూడలేకపోతున్నారంట. ఎవరు ఏంజిల్ ఆ నలుగురు? ఒక young person, yes, king of cups, father figure, neighbour, నైబర్లో ఒకరు, baby father, father figure, past person. King of cups ఎవరు ఏంజిల్? అవకాశం కోసం ఎదురు చూస్తున్నారంట పంపించడానికి. కింగ్ ఆఫ్ కప్స్ ఎవరు? దారులు వెతుకుతున్నవారు, మోసం చేయడానికి దారులు వెతుకుతున్నవారు. ఇంట్యూషన్ కరెక్ట్, నెగిటివ్ ఎనర్జీస్ చేస్తున్న వాళ్ళంట. ఖచ్చితంగా కర్మ అనుభవిస్తారు అని చెప్పి ఏంజిల్స్ చెప్తున్నారండి. ఇంట్లో వాళ్ళు, brother figure. Seven of pentacles ఎవరు ఏంజిల్? మీరు నిలబడుతున్నారు, డబ్బులు సంపాదిస్తున్నారు అని చెప్పి వాళ్ళు ఏదో క్రియేట్ చేద్దాం అనుకుంటున్నారంట. మీ పనిని ఆపాలి అనుకుంటున్న వారంటండి. డబ్బులు పోగొట్టుకున్నారంట ఆల్రెడీ. మీ పని ఆపాలి, మేము మీ పరువు తీయాలి అని చెప్పి న్యూ బిగినింగ్. కానీ అనుకుంది జరగలేదు. విక్టరీ అండి, సూపర్. మీ విక్టరీ చూపిస్తుంది, మీ ఎనర్జీలో విక్టరీ ఉంది. మీరు ఈ విక్టరీ సాధించేస్తారని మిమ్మల్ని ఎలాగైనా తప్పించాలనుకుంటున్నారంట. మీరు ఈ విక్టరీ సాధించడానికి ఈ లైఫ్ టైం మీకు. వాళ్ళు ఏది క్రియేట్ చేసి నెగిటివ్ ఎనర్జీస్ చేసి మిమ్మల్ని ఆపలేరు, మీకు వచ్చేదాన్ని ఆపలేరు అని చెప్పి ఏంజిల్ కన్ఫర్మ్ చేస్తున్నారు. ఈ పర్సన్ ఎవరు ఏంజిల్? నైబర్స్ అండి. టైం కోసం చూస్తున్నారంత బాధ పెట్టడానికి. వాళ్ళ కోతులు వాళ్ళు తీసుకుంటున్నారు. సూపర్. వాళ్ళ జీవితమే తలకిందులు అయిపోద్దండి వాళ్ళు మీ విషయంలో ఇదే కంటిన్యూ చేస్తే. అందులో ఎలాంటి డౌట్ లేదు. ఏంజిల్ చెప్పేశారు, వాళ్ళు చేసింది ఆల్రెడీ వాళ్ళకి రివర్స్ కూడా వెళ్ళిపోయిందంట. ట్రాప్ చేయడానికి చూస్తున్నారంట.
ఏదో విషయంలో ట్యాప్ చేసి మోసం చేద్దామని చూస్తున్నారంట, చీటింగ్ చేద్దామని చూస్తున్నారంట. కానీ వాళ్ళు అనుకుంది వాళ్ళు అనుకున్నట్టుగా జరగలేదు, పాజిటివ్ అవుట్కమ్ రాలేదు, నెగిటివ్ అవుట్కమే వచ్చింది. మీరు సెలబ్రేషన్ చేసుకుంటుంటే చూడలేక ఇబ్బంది పెడదాం అనుకున్నారంట. మీరు సోల్ కాంటాక్ట్, మీ యొక్క సోల్మేట్ని కలుస్తారు అని చెప్పి వాళ్ళు కలవకూడదని డబ్బులు పోగొట్టుకున్నారంట, మనీ పోగొట్టుకున్నారంట, జాబ్ పోగొట్టుకున్నారంట. ఏదో ఒక డ్రామా ఆడదామని అనుకున్నారంటండి. Justice served. మీ కుటుంబాన్ని ముక్కలు చేసినందుకు జస్టిస్ సర్వ్డ్. వారికి కుటుంబమే లేకుండా పోయింది. చాలామందికి చైల్డ్ లేదు, కొంతమందికి కుటుంబం లేదు, కొంతమందికి జాబ్ లేదు. ఓకేనండి, కీప్ గోయింగ్. మీరు ఏదైతే పని చేస్తున్నారో ఆ పని చేసుకుంటూ వెళ్ళండి. ఏంజల్ మీకు సపోర్ట్గా ఉన్నారు. అండ్ వీళ్ళెవ్వరు కూడా మిమ్మల్ని ఏమీ చేయలేరు. మీ ఎనర్జీలో విక్టరీ చూపిస్తుందండి. ఓకేనా? ఇది మీ ఎనర్జీ, లైఫ్ టైం ఎనర్జీ అండి. ఏం చేసినా సరే సూపర్గా దాంట్లో మీరు సక్సెస్ అవ్వగలుగుతారు. ఆలోచించి లాంగ్ టర్మ్ ప్లాన్ చేసుకొని చేయండి. ఓకేనా? Keep going. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.